వేగంగా వెళ్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కన పొలం కాలువ గట్టులో బోల్తాపడిన ఘటన నంద్యాల జిల్లా కవులూరులో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం నందవరం నుంచి బలపనూరు వెళ్లే రహదారిలో కవులూరు గ్రామం దాటిన తర్వాత రోడ్డుపై ఏర్పడ్డ గుంతలను గమనించక పోవడంతో కారు అదుపు తప్పి రోడ్డు పక్కనున్న పంట కాలువలో ఢీకొట్టి బోల్తా పడింది. ప్రమాద సమయంలో కారులోని ఎయిర్ బెలూన్స్ తెరుచుకోవడంతో అందులో ప్రయాణిస్తున్న వారు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. రాత్రి సంఘటన చోటు చేసుకుందని అక్కడున్న స్థానికులు తెలిపారు. అతివేగంగా రావడంతో ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి అదుపు తప్పి కారు బోల్తా పడిపోవడం జరిగిందని, కారు పడిన దృశ్యాలు చూస్తే భారీ ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నారు. అయితే అక్కడ కారుకు సంబంధించిన వారు ఎవరూ లేకపోవడంతో కారు మాత్రమే కాలువలో పడిపోవడం జరిగింది. అతి వేగమే ప్రమాదానికి కారణమని స్థానికులు అంటున్నారు. అధికారులు ఎన్నిసార్లు చెప్పినా కారు వేగం తగ్గడం లేదు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో బాగా ఎన్నిసార్లు చెప్పినా కూడా డ్రైవర్లలో మార్పు రావడం లేదు.
డోలు సమాచారం పడితే పిల్లలు ఏమైనా చేసినారు. కారు లేపకరా ఎవరైనా దయం ఉంటే అంతా మన పని. దయం లేమన్నా పిల్లల్ని ఎత్తుకో.
ఇది ఎవరునా?
డాడీ నైట్ ఎట్లా చూసినా ఇట్లా పోయి షాడో కొంచెం కొంచెం ఎట్లా పోయి ఇట్లా ఉడికి ఇక్కడ బ్రో బ్రో.
పంపా. అద్దా అద్దా.